భూమి గగన్ వాళ్ళు శరశ్చంద్ర ఫ్యామిలీ అంతా అమ్మవారి పూజ దగ్గర ఉంటారు. అప్పుడు గగన్ భూమి ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తూ ఉంటారు. భూమి గగన్ అలా జంటగా డ్యాన్స్ చేస్తూ ఉంటే శారద చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అపూర్వ, భూమి నువ్వు కాసేపట్లో చస్తావు కదే, ఈ కాసేపు సంతోషంగా డ్యాన్స్ చేయి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా భూమి గగన్ డ్యాన్స్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్నట్లుండి గాలిలోకి రంగులు విసిరి కొడుతూ ఉంటారు. ఆ రంగుల్లోనే భూమిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు. గగన్ భూమిని గమనించుకోకుండా పక్కన భూమి లేదని కూడా చూసుకోకుండా తాను మాత్రమే డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అప్పటికే భూమి మిస్ అయిపోయి ఉంటుంది. తర్వాత పూజారి గారు ఇప్పుడు మిగిలింది రావణ దహనం అని చెప్పడంతో రావణాసురుణ్ణి దహనం చేయడానికి ఒక పెద్ద రావణాసురుని విగ్రహాన్ని రెడీగా పెట్టి ఉంటారు. ఆ రావణుడి బొమ్మలోనే భూమిని కట్టేసి ఉంటారు. తర్వాత శారద దగ్గరికి గగన్ రావడంతో, రే గగన్ భూమి ఎక్కడరా అని శారద అడుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్ అవును భూమి కనిపించట్లేదే అని వెతకడం మొదలు పెడతాడు. భూమి భూమి అని కేకలు పెడుతూ అక్కడ చుట్టుప్రక్కల మొత్తం వెతుకుతూ ఉంటాడు. రావణుల భూమిని దూరం నుండి అపూర్వ నక్షత్ర చూసి అది కాసేపట్లో చస్తుంది, ఎలాగో ఈ రావణాసురుణ్ణి తగలబెట్టేది మా బావనే అని అపూర్వ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక శరశ్చంద్ర చేతికి ఆ అగ్నిబాణం వదలమని ఇచ్చేస్తారు. వదులు బావా వదులు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. శరశ్చంద్ర చాలా సంతోషంగా రావణుడిపైకి అగ్నిబాణాన్ని వదలగానే అక్కడ మంటలు అంటుకుంటూ ఉంటాయి. భూమి కట్టి వేసి కట్టు ఉండి దానికి కట్టేసి ఉంటారు. దాంతో విడిపించుకోలేక విలవిలలాడిపోతూ ఉంటుంది. గగన్ భూమి కిందనే నిలబడి భూమి భూమి అని కేకలు పెడుతూ ఉంటాడు. అయితే భూమి మాట్లాడడానికి కూడా వీలు లేకుండా నోరుని కూడా కట్టేసి ఉంటారు. అయ్యో బావ కిందనే ఉన్నాడు, నా మాటలు ఎలా వినపడతాయి, నేను మాట్లాడలేను కదా అని భూమి అనుకుంటూ మంటల్లో చిక్కుకొని ఉంటుంది. ఇక అలా రావణుడు దహనం అయిపోవడంతో భూమి చుట్టూ మంటలు అలుముకుంటూ ఉంటాయి. ఎస్ అది చేస్తుంది అని అపూర్వ అనుకుంటూ ఉంటే అప్పుడే భూమి చేతుల దగ్గర మంటలు అలుముకొని భూమికి సంబంధించిన ఏదో ఒక వస్తువు గగన్పై పడిపోతూ ఉంటుంది. చూసిన గగన్ పైకి చూస్తాడు. అక్కడ భూమి మంటల్లో ఉంటుంది. ఇంకా వెంటనే వెళ్ళి భూమి భూమి అంటూ స్పృహ కోల్పోతున్న భూమిని కాపాడుతూ ఉంటాడు.